ఉంది? ఆ భగవంతుడి లక్షణం, ఆ దైవీ లక్షణాలే ఉన్నాయి. లక్షణరీత్యా నేను భగవంతుడు ఒకటే. నామరూపాలు భిన్నమైతే ఉండవచ్చు కాక మిగిలినటువంటి సచ్చిదానంద లక్షణం అనే లక్షణం దృష్ట్యా చూస్తే నేను భగవంతుడు ఒకటే. నేనేనిది? ఆత్మని, సాక్షిని.
ఆత్మ.
సాక్షిగా చూసినప్పుడు నువ్వు భగవంతుడు ఒకటే. వ్యష్టి వరకే చూసి సాక్షి అంటున్నప్పుడేమో కొద్దిగా తేడా ఉంటుంది. సర్వ సమిష్టి మీద నువ్వు సమన్వయం చేసుకుని జీవించేటప్పుడు మరొక తీరుతావు. అనంత విశ్వానికి సమన్వయం చేసుకుని జీవించేవాడు బ్రహ్మానుభవాన్ని పొందుతున్నాడు. కేవలం వ్యష్టి కుటుంబ బాధ్యతకు వ్యష్టికి సంబంధించినటువంటి వరకే మాట్లాడుకున్నప్పుడు ఆత్మానుభవాన్ని. ఆ సాక్షిత్వంలోనే రెండు భిన్న పార్శ్వాలు.
ఆత్మానుభవం తర్వాతే కదండి అది.
ఏమండి నేనేమంటానంటే ఎప్పుడూ కూడా పై స్థాయిని తెలుసుకుంటూ ఉంటే కింద స్థాయి సహజంగా జరుగుతుంది.
ఇక్కడ వ్యష్టిగా అంటే చూసేవారు అక్కడి నుంచి వస్తూ ఉండాలి.
ముందు ఎప్పుడూ బ్రహ్మానుభవాన్ని స్థిరంగా పట్టుకోవాలి, మధ్యలో ఆత్మానుభవం పూర్తవుతుంది.
దాన్ని చూసుకుంటూ లక్ష్యార్థం వైపు ప్రయాణం చేయాలి.
ఎప్పుడు లక్ష్యార్థం అందరికీ బ్రహ్మానుభవమే. ఎందుకని? బ్రహ్మము మాత్రమే సత్యము. ఈశ జగములు జీవుడు ఎల్లప్పుడూ తోచే భ్రాంతి. ఈ మూడు వేరని తోచడమే భ్రాంతి. ఆ మూడుగా ఉన్నాయనే ప్రతిదీ నీకు అనుభవాన్ని ఇస్తున్నాయని పొందుతూ ఉంటావు. ఇప్పుడు మెలకువలో వేరే అనుభవం, స్వప్నంలో వేరే అనుభవం, నిద్రలో వేరే అనుభవం, ఇలా మూడు మూడుగా లేవు. మరి అలా మూడు మూడుగా ఉన్నవన్నీ నీకు అనుభవాన్ని ఇస్తాయి. అనుభవం వస్తుంది, నాకు అనుభవం కలుగుతుందంటే అనుభవించేవాడు ఉన్నాడు, అనుభవం ఉంది, అనుభవం ఇచ్చేది కూడా ఒకటి ఉంది. మరి మూడు ఉన్నాయి. మరి సాక్షిలో మూడు లేవుగా, ఆత్మస్థితిలో మూడు లేవుగా, అద్వైతంలో మూడు లేవుగా, ద్వైతం అనే రెండు లేవుగా. కాబట్టి విచారణ ఎందుకు చేయాలి? ఈ నిర్ణయాన్ని పొందడానికి చేయాలి. పదే పదే ఇదే నిర్ణయాన్ని నువ్వు మననం చేయడం ద్వారా ఎప్పటికప్పుడు నీకు కనపడేవన్నీ త్రిపుట్లోనే కనపడతాయి, తెలిసేవన్నీ త్రిపుట్లోనే తెలుస్తాయి.
అదే
కానీ బుద్ధిని ఎటువైపు తిప్పాలనుకుంటున్నావు? ఈ ఆత్మభావం వైపు నిర్ణయాన్ని పొందే దిశగా బుద్ధిని విచారణ చేయడం అభ్యాసం చేస్తే అక్కడ కనపడ్డది త్రిపుటే, కానీ నీకు కనబడుతున్నది మాత్రం ఆత్మ. అక్కడ ఉన్నది నామరూపాత్మకమే, కానీ లక్షణమైన సచ్చిదానందం అనే దృష్టితో చూస్తావు.
అది బాగా ఇదంతా
అప్పుడేమైంది? కుండ ముంత తట్టి కనబడదు, మట్టే కదా అది రూపాలు.
అంతటా మట్టే కదా.
అంతటా ఉన్నది బ్రహ్మమే కదా. ఘటకుడ్యాదికం సర్వం మృత్తికా మాత్రమే తద్వద్ బ్రహ్మ జగత్ సర్వం ఇది వేదాంత నిర్ణయం.
మృత్తికా మాత్రమే. ఇది వేదాంత డిండిమ.
కరెక్ట్గా చెప్పిందిగా. ఒరే నల్లగా ఉన్నాడు, పొట్టిగా ఉన్నాడు, పొడుగ్గా ఉన్నాడు, లావుగా ఉన్నాడు, నువ్వు ఎన్ని రకాలైనా చెప్పుకోవయ్యా, 84 లక్షల జీవరాశులు చెప్పుకోవయ్యా, పంచభూతాలు చెప్పుకుని అంతకుమించి ఇంకేం చెప్తావు?
ఆ! హ్మ్.
ఈ సృష్టిలో ఏముంది? ఇంతకుమించి ఏముంది? ఆ పంచభూతాలు 84 లక్షల జీవరాశులు, ఇంతే కదా.
హ్మ్.
అంతకుమించి నువ్వేమో ఎంతసేపు మాట్లాడుకున్నాను అంతే, అందులోనే మాట్లాడుకోవాల్సింది. అవన్నీ కూడా వింత వింత రూపాలు, వింత వింత నామాలతో కనపడుతున్న ఒకే బ్రహ్మం.
హ్మ్.
కాబట్టి ఏమైంది? అని లేవు, వెనక ఉన్న లక్షణం ఒకటిగానే ఉన్నది. కాబట్టి ఆ దృష్టిని అభ్యాసం చెయ్యి, ఆ దృష్టితో జీవించు. జీవిత గమనంలో సుఖ దుఃఖాలు జరుగుతూ ఉంటాయి,
ఆ!
వాటికి ఎవరూ కారణం కాదు. లేని కారణాన్ని, లేని కర్తృత్వాన్ని భుజాన వేసుకోవడం వల్ల జీవుడు అయ్యావు, అంతే కదా.
ఆ! ఆ!
నీవు కారణం అని బయట జగత్తు అంటుంది, అంటే అనంత మాత్రాన అయిపోతావా?
అక్కడే నుంచోవాలి.
నేను ప్రధానిని అవడానికి నీవే కారణం అంటే ఓటేయబట్టి నేను గెలిచాను, నేను ప్రధాని అయ్యాను అన్నాడండి. ప్రతి ఓటరు నేను ఓటేశాను కాబట్టి నువ్వు ప్రధాని అయ్యావు కాబట్టి అంటే వ్యష్టి అయ్యో కారణకర్తృత్వాలు వ్యష్టి కాదు కదా. ఆ దేశంలో ఉన్నావు, ఓటేసావు, ఎవడోడు ప్రధానం అవుతాడు, అంతే కదా. వీడు ప్రధానం అవుతాడని వీడు ఓటేసాడా?
హ్మ్.
లేదు. కాబట్టి అంతా ఈశ్వరమయంగా ఈ ప్రపంచం జరుగుతుంది. ఆ జరిగే కార్యక్రమంలో కొన్ని పాఠాలు సుఖం వల్ల వచ్చినాయి, కొన్ని పాఠాలు దుఃఖం వల్ల వచ్చినాయి. అవన్నీ పాఠాలు, ఇవన్నీ బుద్ధి యొక్క పరిణామ దశలు, బుద్ధి వికాసం కలగడానికి తోడ్పాటు, ప్రకృతి యొక్క సహకారం, ఈ పంచభూతాత్మకమైన సృష్టి యొక్క సహకారం.
హ్మ్.
అదే లేకపోతే నువ్వు గుర్తించలేవు. కాబట్టి
హ్మ్.
ఆ దృష్టితో చూడవయ్యా ఈ ప్రపంచాన్ని, ఆ దృష్టితో చూడు ఈ ప్రకృతిని. సుఖ దుఃఖాల రూపంలో చూసేందుకు మునిగిపోతున్నావు. బాగున్నాయి బాగులే దృష్టితో ఎందుకు చూడాలి? ఓహో, ఈశ్వర సంప్రాప్తమైనటువంటి ప్రసాదం ఈ రూపాన ఇలా ఉంది. అంతా ఈశ్వరుడే అయినప్పుడు ఈశ్వర ప్రసాదం కానిది ఈ సృష్టిలో ఏమున్నది? ఏం లేదే. నీ శరీరానికి హితం కాదు, వదిలే. నీ ప్రాణానికి హితం కాదు, వదిలే. ఏం చేయదు నేను అది. అహితాన్ని స్వీకరించమని ఈ ప్రపంచంలో ఏ సిద్ధాంతం ఏ శాస్త్రము బోధించదు. నీ శరీరానికి హితమే, కానీ ఏమై ఉండాలి? హితం మితం అయిపోయింది.
హ్మ్. అయిపోయింది.
అంతకంటే ముగించేయాలంతే.
అవును. దానిలోనే
కదలలేనంత తినకూడదు, హితమే కదా, అది పనికిరాదు. అహితాన్ని అసలు చేస్తాడు. ప్రాణం సమస్థితిలో నిలబడి, బుద్ధి మనస్సు చెప్పేసాక ఏ స్థాయి కాదు.
హ్మ్.
నిరంతరాయంగా ఈ సాధనలు ఎప్పుడూ నిలబెట్టుకుని ఉండాలి, అవి సహజం అయిపోవాలి.
మళ్ళా పాఠం మొదలుకొచ్చి ఆ చదువుకునే పరిస్థితి ఉండకూడదు. ఆ స్థితిలో నిలబడి ఉండి ఇప్పుడు ఏం చేయాలి? చిత్తశుద్ధిని వైరాగ్యంతో శుద్ధి చేయాలి. చిత్తాన్ని వైరాగ్యంతో శుద్ధి చేయాలి. ఎందుకు? చిత్తంలో ఏమున్నాయి?
వెనకటి సంస్కారాలు
5 వృత్తులు ఉన్నాయి. చిత్త వృత్తులు అంటే 5 రకాలు పంచవృత్తులు.
పంచవృత్తులు.
ఏమిటా పంచవృత్తులు? sankalpam, vikalpam, viparyayam, smruthi, nidra. ఆ 5 చిత్తవృత్తులు. ఈ 5 చిత్తవృత్తుల్ని నిరోధించడమే యోగం అంటే. ఆ 5 వృత్తులు నిరోధించాలి అంటే వైరాగ్యం కావాలి. వైరాగ్యం లేకుండా యోగం అవ్వదేమని. కాబట్టి ఏం చేయాలి? అనురాగం అంటే బాగుంది బాగోలేదు అనే ఆసక్తతని త్యజించాలి. అది వైరాగ్యం కాదు. ఆసక్తతని త్యజించడమే వైరాగ్యం. కర్మాసక్తతని త్యజించుట, కర్మ ఫలాన్ని కాదు. ముందు ఆసక్తతని త్యజించేస్తే ఏమైంది?
ఇంకా ఫలం.
కర్మఫలం మీద దృష్టి లేదు.
అవును.
కాబట్టి ఆసక్తతని పోగొట్టుకోవడానికి ఏం చేయాలి? మనసు చెప్పింది చేయమాకు. ఎక్కడా? భావంలో. బాహ్యం అసలు బాహ్యం దాకా మాట్లాడాల మనం.
అక్కర్లేదు, లోపలే.
సాక్షి ఉన్నాడు, చిత్తవృత్తి ప్రేరేపణ చేసింది, గుణాన్ని ఆధారం చేసుకుని సంస్కారాన్ని ఆధారం చేసుకుని. సంస్కారం ఎట్లా ఏర్పడింది? అభ్యాసం వల్ల ఏర్పడింది. గుణం వల్ల పంచభూతాలు జరుగుతుంది. పంచభూతాత్మకమైన శక్తులన్నీ గుణ ప్రభావం వల్ల పనిచేస్తాయి. కాబట్టి నీ బయట ఉన్నటువంటి పంచభూతాలలో ఉన్న గుణాలు, నీ లోపల ఉన్నటువంటి అభ్యాస బలం, ఈ రెండు కలిసి చిత్తవృత్తి అవుతుంది.
అది
అదేంటి? సంకల్ప రూపంలో కానీ, వికల్ప రూపంలో కానీ, viparyayam కానీ, లేదంటే smruthi కానీ, nidra కానీ. nidra కూడా ఒక చిత్తవృత్తే.
<laughs>
అది లేకపోతే ఏదో విలువలు ఆడిపోవడం, ఆ వృత్తి నిరోధం లేదు. అంటే ఒక వృత్తిని ఎట్లా నిరోధించాలనే జ్ఞానం లేదు.
లేదు.
చిత్తవృత్తి యోగం సమర్థం ఉచ్యతే అంటే అర్థం ఏంటి? ఇప్పుడు చిత్తవృత్తి నిరోధం చేసినప్పుడు నీ అంతఃకరణం లయం అయిపోయింది, మనసు అనేది లేదా. చిత్తవృత్తి నిరోధం చేసిన వాడికి మనోలయం అయిపోయింది. మనసు ఎప్పుడైతే లయం అయిపోయిందో వాడికి గుణాలు, సంస్కారాలు, అభ్యాస బలాలు వగైరాలు ఏవి వాడి మీద పనిచేయలేవు. మనసు నువ్వు గుర్తించి మనసును ఉన్నది అని అనుకున్నంత కాలం అది పనిచేస్తుంది. మనసే లేదంటే
ఏముండదు,
వాడికి సుఖదుఖాలు ఎట్లుంటాయి?
అసలు గుర్తించేది లేనప్పుడు ఇంకేం ద్వంద్వమే ఉండదు.
కాబట్టి మనోజయము ముఖ్యము. సాధనలలో కల్లా మనోజయము ముఖ్యం. మనోజయం అంటే ఏమిటి? చిత్తవృత్తి నిరోధమే మనోజయం, వేరే ఏం లేదు. కాబట్టి ఈ ఆత్మ విచారాన్ని ఎక్కడ వాడాలయ్యా? వైరాగ్యాన్ని పూని ఇక్కడ వాడాలి. ఒకటి తోచింది, తోస్తే ఆ తోచిన దాన్ని ఏం చేయాలి? ఓహో, దీంట్లో ఉన్న గుణం ఏమిటి, దీంట్లో ఉన్న అభ్యాసం ఏమిటి, దీంట్లో నా smruthi ఏమిటి, నా జ్ఞాపకం ఎలా నన్ను నెట్టుకుపోతుంది, నా జ్ఞాపకంలో ఉన్నటువంటి గుణం ఏమిటి, నా జ్ఞాపకంలో ఉన్న ఆసక్తత ఏమిటి?
హ్మ్.
ఓహో, ఈ ఆసక్తత నాలో ఉండబట్టి ఈ జ్ఞాపకం బలంగా పనిచేస్తుంది.
పనిచేస్తాను.
కాబట్టి ఈ జ్ఞాపకాన్ని రూపుమాపాలంటే ఆసక్తతను పోగొట్టాలి.
హ్మ్.
ఆసక్తత ఎందువల్ల ఏర్పడింది?
అభ్యాసం వల్ల.
అభ్యాసంలో సుఖం మీద ఆసక్తి వల్ల. ఇది చేస్తే సుఖం వస్తుందని నాలో ఒక అభ్యాస బలం ఏర్పడింది.
హ్మ్. అది.
ఆ సుఖం రాదు అని నిరూపణ చేస్తే ఏమైంది?
ఇంకేం లేదు.
ఇంక దాన్ని వదిలేస్తుంది.
అయిపోయింది.
కాబట్టి దేని వల్ల అయితే నీకు సుఖం వస్తుందనేది భ్రాంతి చెందుతుందో దానివల్ల దుఃఖం వస్తుందని నిరూపించడానికి పూనుకోవాలి.
అంటే యాంటీగా పెడతారు. హ్మ్. అలా ప్రయత్నం చేయాలి.
అంతే కదా మరి దాని అర్థం.
<laughs>
ప్రయత్నం చేస్తే ఏమైనప్పుడు
ఇంకా దాని మీద పడదు.
వెళ్ళదు.
వెళ్ళదు.
పిల్లికి పాలు తాగడం సహజం అండి, అంతేనా?
ఆ! ఆ!
వేడి వేడి పాలు పెట్టాడు,
<laughs> ఆ!
దానికి వేడి చల్లనా తెలియదు. ఏం చేస్తుంది?
మనం కూడా అలాగే కాల్చుకుంటాం.
పాలు తాగుతుంది. పాలు తాగేమనుకోండి, పాలు తాగితే ఏమైనప్పుడు ఇంకా మళ్ళీ ఎప్పుడైనా పాల గిన్నె చూడగానే పారిపోతుంది.
అవును.
ఎందుకంటే దానికి ఇప్పుడు smruthi లో ఏముంది?
వేడికి మూతి అవును.
వేడి పాలు. అలాగే దానికి ఏ మనసు ఏడిసిందో నీకు అదే మనసు ఏడిసింది.
అవును కదా! అవును.
కాబట్టి ఏ విషయ సుఖముందని నీకు ఆసక్తత కలుగుతోందో ఆ విషయ సుఖంలో అది వైమనస్యం పొందేటట్లుగా, వెనుకకు తిరిగేటట్లుగా, సుఖం లేదు ఇక్కడ దుఃఖం ఉందని నిరూపణ పొందేటట్లుగా ప్రవర్తించు.
హ్మ్. దానికి అలా ట్రైనింగ్ ఇస్తే
అలా ట్రైనింగ్ ఇస్తూ ఉంటే ఏమైపోయినప్పుడు అది అందులో వెనక్కి వచ్చేస్తుంది.
దాన్ని వైదొలుగుతుంది అది అక్కడి నుంచి.
ఎప్పుడైతే పక్కకు తొలగిందో దానికి పని లేదు. అప్పుడు విషయ సుఖమే దానికి పని.
ఆ! హ్మ్.
అందులోంచి పక్కకు రాగానే ఏం చేయాలి ఇప్పుడు? అది శక్తి అంతా ఏమైపోవాలి? అప్పుడు అది ఏమడుగుతుంది?
వెళ్ళిపోతుంది.
నాకు పని కావాలి, షో మీ సమ్ జాబ్, ఇది పని రాక్షసు.
ఏం చేస్తాను? ఆ!
అది దానికి ఏ పని లేకపోతే ఊరుకోదు అది.
ఇది చెప్పాలి.
అప్పుడేం చేయాలి? నీవు ఇంద్రియాతీతమైనటువంటి ఆత్మభావనలో స్థిరంగా ఉండు.
ఆ! అది.
అప్పుడేమంటుంది? అది నాకు తెలియదు, నువ్వు చెప్పే విషయం నా smruthi లో లేదు, నా జ్ఞాపకాలలో లేదు, నా తెలివిలో లేదు.
హ్మ్. లేదు.
లేకపోతే ఇప్పుడు ప్రమాదం ఏమవుతుంది? అన్నీ నీకు తెలియాలని రూల్ లేదుగా.
ఆ!
నేను చెప్పే వరకు ఉండు, నేను అనుమతిస్తే మంచిది, అనుమతించకపోతే ఉండు.
కామ్‌గా ఉండు. ఏమి వద్దు.
లేదంటావు, పని చేస్తానంటావా? నీకు ఒకటే పని.
హ్మ్. హ్మ్.
ఏం పని? దాన్ని తెలుసుకో, అతీతాన్ని తెలుసుకో.
హ్మ్. హ్మ్. అది. అది అప్పచెప్పు.
నాకు తెలియదు, అది వెంటనే ఏమంటుంది?
హ్మ్.
అది నాకు తెలియదు అయితే నేను చెప్పే వరకు ఉండు.
హ్మ్. అంతే.
ఇలా కొంత పోరాటం జరుగుతున్నాడు మనం.
ఆ!
జరిగితే జరగని, కాసేపు ఫలితాలు భిన్నంగా వస్తాయి.
వస్తాయి.
లేదా ఈ పాఠం స్థిరం అవ్వాలి ఎప్పటికైనా సరే, దీని మీద జయాన్ని సాధించాలి అని ఎవడైతే ఈ మనసుని ఇట్లా లొంగ తీసుకుంటాడో, ఈ చిత్తవృత్తులు నిరోధిస్తాడో, వాడికి ఏమైపోయినప్పుడు వాడు కర్త కాడు, కర్మఫలం లేదు,
ఆ! హ్మ్. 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 దేనికి స్పందన ఉంది.
అని తెలివి లేదా?
ఉంటుంది. చేసేటప్పుడు చేస్తా.
తెలివి కలిగే ఉన్నాడు. చైతన్యం లేదా?
ఉంటుంది.
చైతన్య స్వరూపుడే. అర్థం చేసుకోలేడా?
చేస్తాం.
అన్నీ అర్థం చేసుకోగలడు. సామర్థ్యం లేదా? అన్ని సామర్థ్యాలు ఉన్నాయి, కానీ ఏం చేయడు.
చేసేది కాదు.
జడమా? కాదు. చేతనమా? చేతనమే. నువ్వు దేంట్లో లెక్కేస్తే
దాంతో
కానీ నేను సాక్షి.
చేయవలసిన పని చేస్తాను.
ఎంతవరకు? ఈ 5 చిత్తవృత్తులు మరల ఆసక్తత పొందవు.
అదే. ఓకే. <chuckles>
లిమిట్ అదనమాట.
హ్మ్.
ఇలా చేస్తాను, ఒప్పుకుంటా. Yes, I accept you, provided you should not cross this line అని ముందు ఒక లైన్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
మెల్లగా ఆ లైన్ జరుపుతూ వచ్చేది. వచ్చేస్తే ఏమైపోతుంది? దాని వ్యవహారం యొక్క చేసే దేశము, కాలము, స్థితి తగ్గిపోతూ వస్తాయి.
అది.
ఎందుకని ఈ లైన్ జరిపేస్తూ ఉంటాం మనం.
దానిలో అన్నీ కూడి ఉంటాయి కదా!
అప్పుడు ఈ క్షణంలోనే పొందడం అది. ఒకప్పుడు ఒక గంట, 2 గంటలు, రోజు, సంవత్సరం ఉండేది కాస్త ఏమైపోతుంది? మెల్లగా తగ్గిపోతుంది. క్రమేపీ మూసేస్తాం, నీకు ఛాన్స్ లేదు.
లేదు.
లేదన్నాక ఏం చేస్తాం? క్షీణించిపోతే లొంగిపోతుంది, క్షీణించకపోతే లొంగదు, నిన్ను లొంగని.
<chuckles> అవును.
కాబట్టి శబ్దస్పర్శ రూపరసగంధాత్మకమైనటువంటి అన్ని విషయాలలోనూ వైరాగ్యాన్ని పొంది
హ్మ్.
దైవీ భావనతో కర్మను ఆచరించడం అనే స్థిర నిర్ణయాన్ని పొందాలి. తాను దైవమై ఉండగా తనకంటుటేమి?
హ్మ్. అదేగా అజ్ఞానం వలన చేసుకున్నాను.
నువ్వు దిగొస్తే అంటింది.
అంటుంది. అదే.
ఆసక్తతలోకి దిగొచ్చినప్పుడు, చిత్తవృత్తిలోకి దిగొస్తే అంటింది.
హ్మ్.
సాక్షిగా ఉన్నప్పుడు అంటలా. సూర్యుడు సృష్టికి సాక్షి.
హ్మ్.
సూర్యుడు లేకపోతే సృష్టి లేదు.
అవును.
మరి సృష్టిలో జరుగుతున్న ఏమైనా ఆయన కంటినాయా?
ఏమంట్లా అలా చూస్తున్నాడు అందుకనే.
మన్ని కూడా అలాగే అనుకుంటున్నాడు.
అవును.
కర్మసాక్షి ఎక్కడో వెతుక్కోకల భగవంతుణ్ణి, ఇదిగో సాక్షి ఎదుర్కొన్నా ఉన్నాడు.
ఎదుర్కొన్నాడు. కనిపిస్తుంది.
ఆ సాక్షి ఎలా ఉన్నాడు? స్వప్రకాశంతో ఉన్నాడు, స్వరూప జ్ఞానంలో ఉన్నాడు, స్వస్థితిలో ఉన్నాడు, తనదైన స్థితిలో తాను ఉన్నాడు. అలా ఉండను కూడా కళ్ళెదురుకుండా దైవాన్ని పెట్టుకుని ఎక్కడో దైవాన్ని 4 చేతులు, 16 చేతులు, 18 చేతులు ఊహించ పని ఎలా?
<chuckles> అవును.
అవి లేవా? అవి కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
ఒక్కొక్క సంస్కారాన్ని, ఒక్కొక్క బలహీనతని, ఒక్కొక్క సామర్థ్యాన్ని, ఒక్కొక్క సాధనకి అవి అవసరం.
ఇది రుజువుగా చూపిస్తున్నారు.
కాబట్టి భారతదేశంలో భగవంతుడు అనే ఒక సాధనాన్ని మనిషి తయారు చేశాడు.
హ్మ్.
ఈ సాధన వేగవంతం అవ్వాలి, నీకు బలం రావాలి, నీకు దాన్ని అధిగమించగలిగే శక్తి రావాలి.
హ్మ్.
ఆయా సమయాలను బట్టి ఆయా మంత్రారాధన, ఆయా తంత్రారాధన, ఆయా దేవతారాధన, మహర్షులు ఏర్పాటు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు వీలు కాదు, ఎంత ప్రయత్నం చేసినా నీ ఆత్మ విచారణ దాన్ని ఓడించలేదు.
హ్మ్.
అప్పుడు ఒక ప్రత్యేకమైన సాధన అవసరం అవుతుంది.
ఆ!
ఆ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి.
ఆ!
రోజు చేసే రొటీన్ డాక్టర్ని చేయమంటే నా వల్ల కాదంటాడు.
ఆ!
అప్పుడు ఏం చేయాలి? పంపించాలి స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళి వైద్యం చేయించుకుని మళ్ళీ వస్తాడు.
అంతే.
అట్లాగే గురువు గమనిస్తాడు నీ నడకని.
ఆ!
ఓ సమయం వచ్చినప్పుడు చెబుతాడు, అలా కాదయా, ఇది ఇట్లా వంగటం లేదు, ఇదిగో ఫలానా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర విద్య నేర్చుకుని ఇలా ఆ విద్య అంతా నువ్వు పొంది అనుభవం పొంది దాన్ని అధిగమించిరా, అదొక నీకు ప్రత్యేకమైన సాధన చేస్తాడప్పుడు చేయాలి, లేకపోతే నేను అధిగమించలేవు.
హ్మ్. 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 చెయ్యాలి. ఆ!
నేను వెళ్ళండి, నాకు మీరే గురువు అండి అంటే రే నీకు కళ్ళద్దాలు వేయాలండి, కళ్ళద్దాలు పరీక్షించేవాడి దగ్గర నువ్వు వెళ్ళాల్సిందే, నా దగ్గరే ఉంటానంటే అది కుదరదు.
అది తప్పు కదా! నేను నా చేరుకోవాలి. హ్మ్. హ్మ్.
నేనేదో జ్వరం వస్తే వైద్యం చేస్తా, కడుపులో నొప్పి వస్తే వైద్యం చేస్తా, తలనొప్పి వస్తే వైద్యం చేస్తా, జనరల్ ఫిజిషియన్ ఆయన స్పెషలిస్ట్, కళ్ళు వరకే చూస్తారు ఆయన.
అది. హ్మ్.
ఆయనకన్నీ మిగిలిన చెప్తే ఆయన ఏమన్నాడు, అవి నేను చూడండి, నువ్వు మామూలుగా వేరే రెగ్యులర్ డాక్టర్ చూపెట్టుకో, నీ కళ్ళ విషయం ఉంటే చెప్పు, మిగిలిన ఏమంటే వేరే దగ్గర చెప్పు.
అది.
ఎందుకని ఆయన పని అంతవరకే
స్పెషల్. ఏది ట్రీట్మెంట్ ఇవ్వాలో అదే ఇస్తారు.
అంతవరకే. అలాగే ఈ విద్యలో కూడా నీ యొక్క నడక, ఈ లక్ష్యం ఎప్పుడూ మారకూడదు.
హ్మ్.
లక్ష్యం ఎప్పుడూ బ్రహ్మానుభవం, సాక్షిగా.
హ్మ్. హ్మ్.
ఇలా స్థిరంగా ఎవరైతే జీవనాన్ని సాగిస్తాడో ఆ అభ్యాస బలం వల్ల, ఆ వైరాగ్య బలం వల్ల, ఆ యోగ ప్రభావం చేత, ఈ జ్ఞాన ఫలం చేత నీకు అది సహజం. ఆ సహజం అవడానికి నాలుగు కారణాలు: అభ్యాస బలం, వైరాగ్య బలం.
అది. వైరాగ్యం.
అందుకని ఏం చెప్తున్నాడు, అభ్యాస యోగయుక్తే ఏ యథా నా అన్యగామిన పరమం గుహ్యం యాతి పార్థాను చింతయన్.
హ్మ్.
ఏమయ్యా ఏం చేయాలని అడుగుతావేంటి? ఎంతసేపు చెప్తే మళ్ళీ ఏం చేయాలని అడుగుతావేంటి? అభ్యాస యోగ యుక్తేన ఏ యథా నా అన్యగామిన, పక్కకు పోకుండా వేరే దాన్ని చింతించకుండా సదా బ్రహ్మమును చింతించే అభ్యాసం దానికి ఏర్పాటు చేయి.
హ్మ్. హ్మ్.
సదా బ్రహ్మముతో కలిసి ఉండే యోగం అంటే అది.
హ్మ్.
అభ్యాసం ఏమిటి? బ్రహ్మమునే చింతించాలి. యోగం ఏమిటి? బ్రహ్మముతో కలిసి ఉండాలి అనేటటువంటి పనిని దేనికి పెట్టాలి?
హ్మ్.
ఏ యథా నా అన్యగామిన, అన్యంగా పోయే అంతఃకరణానికి ఈ పని పెట్టు.
అబ్బా! హ్మ్. అది. ఆ!
ఎందుకయ్యా? ఏం తెలుసుకోవడానికి? పరమం గుహ్యం యాతి పార్థాను చింతయన్.
హ్మ్.
పార్థ అంటే ఎవరు?
పార్థ శరీరం ధరించిన పార్థుడే.
పార్థివ శరీరం ధరించిన ప్రతి ఒక్కడు పార్థుడే, జీవుడు అని అర్థం పార్థ.
హ్మ్. నా
కాబట్టి ఎవరు అర్జునుడికి చెప్పలేదు యాతి పార్థాను అనుచింతయన్, ఆయన రెప్పపాటు ఎడం లేకుండా ఇలా చెయ్యి.
ఎవరు లేరు. హ్మ్.
ఏం చేయమని నన్ను పదిసార్లు అడగమాక.
అది.
నువ్వు బ్రహ్మానుభవం పొందే వరకు అభ్యాస యోగ యుక్తేన ఏ యథా నా అన్యగామినా పరమం గుహ్యం యాసి పార్థాను చింతయన్.
హ్మ్.
నీకు ఏదైనా ఒక అనుభవం కలిగింది, ఒక నిర్ణయం కలిగింది, దీనికంటే పరమేది అని చింతించు. నీకు ఒక రహస్యం తెలిసింది, ఎవరికీ తెలియని రహస్యం నీకు బోధపడింది, దీనికంటే పరమమైన రహస్యం ఏది అని చింతించు అని ఎప్పుడు పైదాన్ని చూసుకోవాలి.
హ్మ్. నెక్స్ట్ స్టెప్‌కెళ్ళాలి. అక్కడితో ఆగిపోతుంటే ఏముండదు.
అక్కడతో ఆగిపోతే కింద పడిపోతావు.
నిజంగా.
ఎందుకని? 10వ క్లాస్ చదివిన వాడు 10వ క్లాస్ వాడికి పాఠం బోధించలేడు, 9వ క్లాస్ వాడికి సగం సగం చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అదే 8వ క్లాస్ వాడు 7వ క్లాస్ వాడికి అయితే బాగా చెప్తాడు.
పూర్తిగా చెప్పగలుగుతారు. ఆ!
ఎందుకని? ఒక క్లాస్ కంటే కింద తక్కువది బాగా వచ్చి ఉంటుంది, సహజం అయిపోతుంది, ఆ జ్ఞానం సహజంగా.
దాంతో హ్మ్.
అలాగే నువ్వు నీ వికాసం శరీరం వరకే పెట్టుకున్నావు, ఇక చేసేది ఏం లేదు, నీకు ప్రాణమే దైవం.
హ్మ్.
శరీరం వరకే నా వికాసం ఉందండి అంటే ప్రాణమే దైవం.
హ్మ్.
ప్రాణానికి సంబంధించిన వికాసం అంటే ఆ సాధనను సహజంగా చేయగలిగి స్థిరంగా ఉండగలిగితే అప్పుడు మనస్సు దైవం. మనసుకు సంబంధించిన జప సాధన సహజంగా చేయగలిగితే బుద్ధి దైవం.
హ్మ్.
బుద్ధి సహజంగా ధ్యాన చింతన ఆత్మవిచారణ ఎందు నిమగ్నమై ఉంటే అప్పుడు చిత్తం దైవం.
హ్మ్.
చిత్తాన్ని వైరాగ్యపూరితం చేసినప్పుడు నువ్వు సాక్షి. అప్పుడు నీ అహంకారంలో ఉన్న ఆకారం తొలగిపోయి అహం సాక్షి అయిపోయి, నేను సాక్షి అయిపోయి.
హ్మ్. స్టెప్ బై స్టెప్‌గా రావాలి. హ్మ్.
అందుకని ఏం చేయాలట? శరీరం దీని పరిమితి ఎక్కడికి?
హ్మ్. హ్మ్.
మితాహారం, మితాహారం, నీ పని అయిపోయింది.
అయిపోయింది. హ్మ్.
నీకు అంతకుమించి ఎక్కువ మాట్లాడే ఛాన్స్ లేదు.
లేదు.
పులిహోర తింటావా, దద్దోజనం తింటావా, పులుసన్నం తింటావా, పెరుగన్నం తింటావా, it is not the question.
<chuckles> అవసరం లేదు. అది.
హితం మితం అయిపోయింది.
మితం.
ప్రాణం ఎగస ఎగస పడడం కాదు, పరుగులెట్టడం కాదు, అని ఆపడం కాదు.
హ్మ్. అది.
సమస్థితిలో నియమం కలిగి ఉండడం.
హ్మ్.
బుద్ధి మనస్సు నిరంతరాయంగా జప సాధన అంతరంగంలో జరుగుతుండాలి. నువ్వు ఓంకారమే జపం చేయి, పంచాక్షరే చేయి, అష్టాక్షరే చేయి, షోడశాక్షరే చెయ్యి, నీ ఉపదేశ మంత్రం చెయ్యి, ఏదైనా చేయి.
హ్మ్. హ్మ్.
సహజంగా ప్రాణంతో సమంగా సహజంగా మనసు ఆంతరికంగా జపం చేస్తూ ఉండాలి.
శివమానస స్తోత్రం చదువుకున్నా. అది అలాగ బాగా ఆ!
లక్ష్మీ కల్పితమాసనం శశిమండలే.
చాలా చక్కగా మొన్న మాటలు కూడా అట్నుంచి వస్తున్నా కూడా అది అలా నిలబడి రౌండ్ తిరుగుతూనే ఉందట్లా.
దానికి పరీక్ష ఎప్పుడంటే నిద్రపోయేటప్పుడు జపం జరుగుతుందో లేదో చూడాలి
ఆ! అదండి. అది నిలవాలి. కరెక్ట్.
అని మానసిక జపానికి పరీక్ష. ఇట్లా ప్రతి దాంట్లోనూ పరీక్ష ఉంటుంది.
పరీక్ష అది రావాలి. ఇది స్టాండ్ అయితే అదొస్తుంది డెఫినిట్‌గా దేవుడు. హ్మ్.
ఏనమ్మా, ఈ ప్రతి సాధనకి ఒక పరీక్ష ఉంటుంది.
హ్మ్. అదే.
అది హితాహారం మితాహారం తినగలిగే వాడికి పరీక్ష ఏమిటి?
<chuckles> ఆ!
వాడికి ఆహార భ్రాంతి ఉండదు.
ఉండదు కదా!
అంటే ఎలా ఉంటాడు?
ఏదో ఆకలి వేస్తే అంతవరకు తినడం.
ఆకలి వేయకపోతే తినడని కూడా అర్థం ఉండదు.
లేకపోయినా <chuckles> అవును.
వేయకపోతే తినడిగా. ఇప్పుడు ఎలా తింటున్నాం? టైం ప్రకారం తినేస్తున్నాం.
అదేదో హ్మ్.
అలా పనికిరాదు. ఆకలి వేస్తేనే తింటాడు అంతే.
అంతే.
హ్మ్.
ఆకలి వేయకపోతే అవసరం లేదు, అలా ఉంటాడు.
లేదు. హ్మ్.
అది హితాహారం మితాహారం అంటే అర్థం.
హుహు.
అది పరీక్ష దానికి.
అవునా?
అవసరమైతే ఒక రోజులో 6 సార్లైనా తినగలుగుతాడు, అవసరం లేకపోతే 6 నెలలు కూడా తినడు.
ఆ! అమ్మో!
దానికైనా సిద్ధమే, దీనికైనా సిద్ధమే అన్నట్టు ఉంటాడు.
అంతా ఒకేసారి రాదు కదా!
ఇప్పుడు ఏం చెప్పా, ఏదైనా ఒకసారి రాదు.
<chuckles>
అభ్యాస యోగ యుక్తేనా ఏ యథా నా అన్యగామిన.
ఆ!
అలా ప్రతి స్థాయిలో పరీక్షలు ఉంటాయి.
మళ్ళీ హ్మ్.
ఆ టెనాసిటీ, ఆ ఎండ్ ఈ ఎండ్ తెలిసిపోతే ఇంకా నీకు చెలించడానికి ఏముంది?
హ్మ్. హ్మ్.
ఆ ఎండ్ ఈ ఎండ్ తెలియనప్పుడు జననం ఎలా ఉందో నీకు తెలియదు, మరణం ఎలా ఉందో నీకు తెలియదు.
హ్మ్.
కాబట్టి జీవితంలో ఊగిసలాడుతున్నావు. ఆ రెండు తెలిస్తే ఇక ఊగిసలాడలేదు. అలాగే శరీరానికి ఆ ఎండ్ ఈ ఎండ్, ఏ సుఖానికైనా ఆ ఎండ్ ఈ ఎండ్, ఏ దుఃఖానికైనా ఆ ఎండ్ ఈ ఎండ్.
హ్మ్. హ్మ్.
ఇంకేముంది? ఎంత కొట్టుకున్నా ఆ రెండు మధ్య కొట్టుకోవాలంతే, ఇంక వేరే ఛాన్స్ లేదు. అలా ఎప్పుడైతే అన్నీ తెలిసిన వాడు ఉంటాడో వాడికి ఏమైంది?
హ్మ్.
సమబుద్ధి.
హ్మ్.
యోగం సమత్వం ఉచ్యతే, యోగా చిత్తవృత్తి నిరోధక.
హ్మ్.
ఇలా యోగ శబ్దంతో ముడిపడిన యోగం అంటే అర్థం ఏమిటంటే కలియుట, నీ లక్ష్య స్థితిలో కలిసి ఉండుట, సదా బ్రహ్మముని వీక్షించుట అభ్యాసం, బ్రహ్మమునందే లయించి ఉండుట, నీ అంతఃకరణము బ్రహ్మమునందే లయింపజేసి ఉండుట బ్రహ్మనిష్ట, అది యోగం.
హుహు. హ్మ్. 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 హ్మ్.
తద్వారా జ్ఞానం, తద్వారా అనుభవం, ఆ బ్రహ్మానుభవం కలుగుతుంది.
హ్మ్.
అనంత విశ్వము నేనే అయి ఉన్నాను, ప్రత్యేకంగా లేను, భిన్నంగా లేను, సామాన్యంగా ఉన్నది నేనే.
హ్మ్.
ముందు అక్కడ దాకా రావాలి. ఆ తర్వాత ఉన్నది నేను కూడా లేననే పద్ధతి అప్పుడు అచల సిద్ధాంతం. ఆ గొడవ వదిలేదు.
మీరు అక్కడి వరకు
ఇలా క్రమమైనటువంటి అభ్యాసం ద్వారా శరీర ప్రాణ మనోబుద్ధులనే శరీరము, ప్రాణం, మనసు, బుద్ధి, చిత్తము అనే 5 పరిమితుల్ని అధిగమించి చిత్ శక్తి, చైతన్యమే నేను అనే స్థాయిలోకి మారాలి.
ఆ! హ్మ్. హ్మ్.
ప్రజ్ఞయే నేను, చైతన్యమే నేను, ఆత్మయే నేను. ఆ స్థితుల్ని బట్టి పేర్లు పెట్టారు.
హ్మ్.
బ్రహ్మమే నేను.
హ్మ్.
అర్థమైందా? నాహం కర్త నాహం భోక్త, నేను కర్తను కాదు, నేను భోక్తను.
ఆహా! బోత్.
అలా స్థిరంగా సహజంగా ఉండాలి. ఆ స్థిరత్వం సహజత్వం ఎట్లా కలుగుతాయి? ఇందాక చెప్పాను, ముందు తెలుసుకోవాలి, తర్వాత నిర్ణయించాలి, తర్వాత నిశ్చయంగా ఉండాలి, తర్వాత స్థిరంగా ఉండాలి, తర్వాత సహజం.
హ్మ్. సరే. అదే.
ఇది క్రమం. అధిగమించిన స్థితిలో సహజంగా ఉంటుంది.
హ్మ్.
మొదటి 4 దశల్లో పరిణామ దశలు తెలుసుకోవటం, జ్ఞాతం,
హ్మ్.
జ్ఞాతం.
జ్ఞాతుం ద్రష్టుం ప్రవేష్టం అధిగచ్చతి.
ప్రవేశం.
కాబట్టి అధిగమించినటువంటి అతీత స్థితిలో సహజంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ అతీతాన్ని లక్ష్యంగా పెట్టుకుని మానవుడు జీవించాలి.
హ్మ్.
అది ఏదైనా సరే నేను అధిగమించి ఉండాలి, నేను ఎప్పుడు అధిష్టానంగా ఉండాలి, అంతేగాని దానికి లోబడి వెలవెల్లాడిపో, అది మనిషికి స్వధర్మం కాదు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అంటే అర్థం ఇది.
పరధర్మో భయ. హుహు.
నేను సాక్షిని అనే స్వధర్మ స్థితిలో ఎవడైతే ఉన్నాడో నిధనం శ్రేయ, మార్పు లేనటువంటి శ్రేయస్సుని కలిగి ఉంటాడు.
హ్మ్.
తన మూలమును తాను ఎరిగిన వాడే ఉంటాడు, తన గురించి తాను ఎరిగిన వాడే ఉంటాడు. ఆ స్థితి ఎందుకు సహజంగా స్థిరంగా ఉంటాడు.
హ్మ్.
పరధర్మం అంటే దానికంటే భిన్నము వచ్చినప్పుడు భయావహ, ప్రకృతి భావాన్ని పొందుతాడు.
హ్మ్.
భయం అంటే అక్కడ అర్థం ఈ భయాలు కావు, ప్రకృతి భావాన్ని పొందుతాడు.
కాదు.
అప్పుడు త్రిపుటిలోకి వచ్చారు, జీవభావంలో వస్తాడు, జనన మరణ భయాన్ని పొందుతాడు అని అర్థం.
దానికి లోనైపోతాడు. లోనైపోయాడు. పొందుతాడు. అది.
కాబట్టి ఈ రకంగా అర్థం చేసుకోవాలి.
ఆ!
ఇట్లా ఏ శాస్త్రాన్నైనా ఈ దృష్టికోణంలో అధ్యయనం చేయడం, ఆ అధ్యయనం చేసిన దాన్ని నిశ్చయంగా చూసి తెలుసుకోవడం, నిశ్చయంగా చేసిన దాన్ని నీ జీవితానికి అన్వయం చేసుకుని నిర్ణయంగా ఆచరించడం, స్థిరమై ఉండటం, అప్పుడు ఆ జీవితంలో సహజత్వం ఇలా నిలబడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైంది? జై బాబు. టైం.
జై బాబా.